నమస్తే, welcome to one India. నేను మీ జోసెఫ్. జీవితం ఇది క్షణికాలం. ఎప్పుడు జన్మిస్తామో తెలీదు, ఎప్పుడు చనిపోతామో తెలీదు. ఆ ఉన్న రోజులు ఎలా ఉంటామో కూడా మనకు తెలియని సంగతే మన జీవితం అంటే. ఇప్పుడు ఇదంతా మనం ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, పక్క జిల్లాల నుంచి జీవనోపాధి కోసం హైదరాబాద్కు వచ్చి విగత జీవులయ్యారు ముగ్గురు కార్మికులు. ఈ ఘటన హైదరాబాద్ lb nagar సమీపంలో చోటు చేసుకుంది. అయితే ఓ అపార్ట్మెంట్ నిర్మాణం కోసం సెల్లార్ గుంతలు తవ్వుతుండగా గోడ కూలి భారీ ఎత్తున మట్టి పెళ్ళలు పడడంతో khammam జిల్లాకు చెందిన ముగ్గురు కార్మికులు అక్కడికక్కడే మృతి చెందారు. ఒకరు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. అయితే మరణించిన వారి మృతదేహాలను postmortum నిమిత్తం ఆసుపత్రికి తరలించగా mla sudheer reddy బాధితులను పరామర్శించారు. అదేవిధంగా ఎవరైతే అపార్ట్మెంట్ నిర్మిస్తున్నారో వారు తగిన రక్షణ చర్యలు తీసుకోలేదని, మృతుల కుటుంబాలకు 20 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, గాయపడిన వారికి 10 లక్షలు ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. అయితే మనం జీవనోపాధి నిమిత్తం మన ఊరు వదిలి ఎక్కడికెక్కడికి వెళ్తుంటాం. అక్కడికి వెళ్ళి పనిచేసుకొని వచ్చే ఒక 4-5 రూపాయలు కుటుంబాన్ని పంపిస్తూ కుటుంబాన్ని పోషించుకోవాలని ఎన్నో ఆశలతో వస్తుంటాం. కానీ తాను ఒకటి తెలిస్తే దైవం మరొకటి తలుస్తాడని ఒక పెద్దల సామెత ఉంది. అంతే రీతిలో వీళ్ళ విషయంలో కూడా అదే జరిగింది. ఎక్కడో khammam జిల్లా నుంచి వచ్చి కార్మికులుగా ఇక్కడ పనిచేసుకుంటూ అనుకోని రీతిలో తమ జీవితాలను కోల్పోయారు ముగ్గురు కార్మికులు. సో ఈ ఘటన చుట్టుపక్కల విషాద ఛాయలు నింపింది. వాళ్ళ కుటుంబ సభ్యుల రోదనలు అయితే మాత్రం వర్ణనాతీతంగా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ అటు యజమానులు కావచ్చు, ఇటు కార్మికులు కావచ్చు, తగిన జాగ్రత్తలు పాటిస్తూ తమ అమూల్యమైన జీవితాలను కాపాడుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ఈరోజు నిర్లక్ష్యం వలన ఒక మూడు నిండు ప్రాణాలు బలైనవి. ఎందుకంటే ఇక్కడ సెల్లార్ తవ్వుతున్నప్పుడు సెల్లార్కు పర్మిషన్ ఉందా, లేకపోతే పర్మిషన్ ఉన్నప్పుడు దానికి తగిన రక్షణ చర్యలు తీసుకున్నారా లేదా అని చెప్పేసి ఏమీ జిహెచ్ఎంసీ చూసుకోకపోవడం వల్ల ఈ యొక్క పరిస్థితి తలెత్తింది. గతంలో కూడా సెల్లార్లు తవ్వడం మీద నిషేధం విధించిండ్రు. నిషేధం విధించి సెల్లార్లకు కూడా సరైన రక్షణ తీసుకొని సెల్లార్లు తవ్వాలని చెప్పి గతంలో అనేక సందర్భాల్లో మనకు అవగాహన వచ్చింది. కానీ మరి ఈరోజు జిహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఈ విధంగా జరిగింది. అలాగే దీనికి సంబంధించిన ఈ వెంచర్ చేస్తున్న వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇదే విధంగా ప్రాణాలు గాలిలో వదిలిపోతుంటుంటే ఎంతోమంది రేపు భవిష్యత్తులో కూడా ఇటువంటి ప్రమాదాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇకనైనా జిహెచ్ఎంసీ కఠిన చర్యలు తీసుకొని దానికి స్పష్టమైన ఒక నిబంధనలు పెట్టి ఆ నిబంధనల మేరకే సెల్లార్లు తవ్వాలి, లేకపోతే తవ్వకూడదని చెప్పేసి ఒక నిబంధన పెట్టాలి. ఎవరైనా అక్రమంగా సెల్లార్లు తవ్వితే నిజంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మరి ఇక్కడ ఇంత పెద్ద సెల్లార్ తవ్విండ్రు, ఇంత మట్టి తీసుకుపోయిండ్రు, ఈ మట్టిని ఎక్కడ అమ్మిందో తెలియదు. మరి ఎంఆర్ఓ, స్థానిక ఎంఆర్ఓ ఏం చేస్తుండో, ఆ స్థానిక ఎంఆర్ఓ దృష్టికి వచ్చిందా లేదా అనే సంగతి కూడా నిజంగా ఇవన్నీ కూడా తేలాల్సిన అంశాలు. కాబట్టి ఎంఆర్ఓ గారు కానివ్వండి, జిహెచ్ఎంసీ వారు కానివ్వండి, ఒకరికి ఒకరికి షేర్ చేసుకుంటూ వాళ్ళ విధులు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పేర్కొంటూ, మరి చనిపోయిన వారికి నిజంగా ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలుపుకుంటూ, మరి ఒకరు గాయపడి కామినేని హాస్పిటల్లో ఉన్నారని చెప్పేసి ఇప్పుడే తెలిసింది. మరి అక్కడ కూడా వెళ్ళి అతన్ని పరామర్శిస్తాము, ఆ కుటుంబాలను కూడా ఆదుకుంటామని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.